ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఆహార పదార్థాలు వేరుంటాయి, మళ్ళీ గ్రౌండ్ లెవెల్కి వచ్చిన తర్వాత ఆహార పదార్థాలు వేరుంటాయి, మళ్ళీ సముద్ర తీర ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత ఆహార పదార్థాలు వేరుంటాయి. ఆ ప్రాంతాలకు తగ్గట్టుగా ఆ పదార్థాలని తింటేనే శరీరం బ్యాలెన్స్ ఉంటుంది. అయితే ఉదాహరణకు ఇక్కడ మనం వాడే నూనెలు అనుకోండి, ఉదాహరణకు ఇక్కడ ప పండే నూనెలు ఏంటి చెప్పండి?
ఓకే. సన్ ఆ!
వేరుశనగకాయలు, తర్వాత వచ్చేసి నువ్వులు, మళ్ళీ ఆవ నూనె ఇక్కడ మనకు పండదు, ఇది నార్త్ ఇండియా సైడ్ పండుతుంది.
ఆవ నూనె. ఓకే.
ఇక్కడ మనకు మళ్ళీ పండేది ఏంటిదంటే మన కుసుమలు.
కుసుమలు. ఓకే.
ఇవి ముఖ్య పంటలు అన్నట్టు. ఈ మూడు నూనెలు మనం తీసుకుంటే శరీరానికి మంచిది. మరి ఏ ఏ టైంలో ఏ నూనె తీసుకోవాలనేసి మనం అనుకుంటే పల్లీలు నచ్చేసి ఎండాకాలంలో తీసుకోవచ్చు, కుసుమలు నచ్చి వానాకాలంలో తీసుకోవచ్చు, ఇక నువ్వులు నచ్చేసి మనము చలికాలంలో తీసుకోవచ్చు.
ఓకే. అంటే ఇవి ఒకవేళ సీజన్స్ ఆహ్, అటు ఇటుగా అయితే ప్రాబ్లమ్ వస్తుందా సార్?
శరీరం అరగదీయదు కదా, అరగాలి కదా ఒంటికి.
ఓకే.
అయితే ఈ సీజన్ లోపల ఈ పదార్థాలు తింటే శరీరం అరగదీస్తుంది అనేసి ఒక ప్రతీతి అన్నట్టు. ఎందుకంటే మన చరక సంహిత ఇలా సంహితలలో రాసి ఉన్నాయి మనకు ఆల్రెడీ.
ఓకే. ఇప్పుడు చాలామంది కూడా సన్‌ఫ్లవర్ ఆయిల్ అని వాడుతున్నారు.
ఈ ప్రశ్న మీరు చాలా బాగా అడిగారు సన్ఫ్లవర్ గురించి.
అది ఆ!
అయితే ఇది రిఫైన్డ్ ఆయిల్ అండి.
ఓకే.
అయితే కాచి చల్లార్చి మళ్ళీ కాచింది అనుకోండి, అది విషంగా మారిపోతుంది పదార్థం.
కాచి చల్లార్చి మళ్ళీ కా ఓకే. అంటే ఇప్పుడు అవును.
అర్థమవుతుందా?
చాలా మనం చాలా మటుకు మనం అలానే తింటున్నాం కూడా.
అయితే విషయం ఏంది అనేసి అంటే కాచి చల్లార్చి మళ్ళీ కాస్తారు, అలా ప్రాసెస్ చేస్తారు. డబల్ రిఫైన్డ్, డబల్ రిఫైన్డ్ అంటే రెండు సార్లు, ట్రిపుల్ రిఫైన్డ్ మూడు సార్లు.
ఓకే. మూడు సార్లు.
ఇంకోటి నూనె యొక్క లక్షణం ఏంటిది ఫస్ట్ చెప్పండి మీరు? రంగు, రుచి, వాసన, చిక్కదనం ఇవి ఉంటేనే అది నూనె.
ఓకే.
ఇప్పుడు మీ తీసుకునే రిఫైన్డ్ ఆయిల్ లోపల రంగు, రుచి, వాసన, చిక్కదనం ఇవి మూడు కనిపిస్తున్నాయా? ఆ నాలుగు కనిపిస్తున్నాయా? ఈ ఒకవేళ నాలుగు కనిపించకపోతే అది నూనెనే కాదు.
అంటే యెల్లో కలర్‌లో ఉంటుంది.
ఎల్లో కలర్లో ఉంటుంది, వాసన వస్తుందా?
ఆహా!
ఇంకోటి ఏదైతే పదార్థం ఉందో దాని కలర్ అదేనా?
కాదు.
అయితే ముందు పల్లీలు ఇప్పుడు గానుగలో పట్టేసి ఇప్పుడు చాలామంది అవేర్నెస్ వచ్చింది కాబట్టి గానుగ తీసుకుంటారు పల్లీలు.
హ్మ్.
పల్లీల్ని ఒక రెండు కిలోలు తీసేస్తే మీకు కిలో కిలోన్నర వస్తున్నాయి పల్లీలు నూనె మనకు.
హ్మ్.
తీసేసి జస్ట్ అలా చూస్తే కమ్మటి వాసన సూపర్గా ఉంటుంది.
స్మెల్ వస్తది.
అయితే ముందు వడలు కానీ ఇవి చేసి చేసిండ్రనుకో, ఆ నూనెని పిండి తీసి పడైపోయేటోళ్ళు, ఆ నూనెతో సహా తినేసేవాళ్ళు. అంటే శరీరానికి కావాల్సింది లూబ్రికేషన్.
ఆ!
ఎవరి బాడీలో లూబ్రికేషన్ సరిగా ఉండదో వాళ్ళ కీళ్ళ నొప్పులు వస్తాయి.
హ్మ్.
కీళ్ళ నొప్పులు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రాపర్లీ నూనె వాడకపోవడమే.
ఓకే.
ఆ నూనె ఈ నూనెలతో పాటు మంచి నూనె ఇంకోటి ఏంటి చెప్పండి?
నువ్వుల నూనె,
నువ్వుల నూనె ఇది శరీరానికి వేడిస్తుంది, అద్భుతంగా శరీరాన్ని బ్యాలెన్స్ చేస్తుంది, కాల్షియం ఇస్తుంది. దీని లోపల మళ్ళీ నువ్వులు రెండు రకాలుగా ఉంటాయి, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు.
నల్ల నువ్వులు. అవును.
అయితే
అంటే నూనెల్లో రకాలు కూడా ఉంటాయి సార్, తెల్ల నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె.
అయితే తెల్ల నువ్వుల నూనె సహజంగా మీకు దొరుకుతాయి, నల్ల నువ్వులు తక్కువ ఉంటాయి. వీటిని తర్పణ విధులలో, వీటిలలో, పూజలలో యూజ్ చేస్తారు.
అవును.
సో నల్ల నువ్వుల లోపల అధికంగా కాల్షియం ఉంటుంది, అధికంగా వేడి ఉంటుంది.
ఓకే. ఓకే.
సో దాన్ని వాడే విధానం కొంచెం జాగ్రత్తగా చూసుకొని వాడాల్సి వస్తుంది. ఓకేనా?
సూచనలు తీసుకొని మాత్రమే వాడాలి అలానే.
యా, సూచనలు తీసుకొని పర్ఫెక్ట్గా ఉన్న స్పెషలిస్ట్లను చూసుకొని, అంటే డాక్టర్లను అడిగేసి మీరు ప్రొసీడ్ అయిపోవచ్చు, ప్రాబ్లం లేదు, బాగుంటుంది.
ఓకే.
ఇక వచ్చేసి శరీరానికి ఈ రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవడం వల్ల ఎల్డిఎల్ పెరిగిపోతుంది, గుండె నొప్పి సమస్యలు వస్తున్నాయి కదా మెయిన్గా ఈ రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవడం వల్లనే.
ఓకే.
ఇప్పుడు నీకు కావాల్సినంత లూబ్రికేషన్ నీ బాడీలో దొరకకపోయేసరికి నీకు హార్ట్లో బ్లాకేజెస్ రావా?
ఓకే. అవును.
వీళ్ళు ఏమంటారు, అధికంగా చిక్కదనము, అధికంగా నూనె వాడడం వల్ల నీకు వచ్చినాయి అనేసి అంటారు.
అవును.
రాంగ్ అది. అయితే నీకు కావాల్సింది H D L, high density lipoprotein అనేసి అంటారు.
Okay.
ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ అనేసి అంటారు.
ఓకే.
సో మనకు లో డెన్సిటీ లిపోప్రోటీన్ తీసుకున్నాం అనేసి అంటే లోపల బ్లడ్ లోపల కంతలు వచ్చేసి వచ్చే అవకాశాలు ఉంటాయి. హై డెన్సిటీ లిపోప్రోటీన్ తిన్నాం అనుకోండి, బలం వస్తుంది, దీనికి ఎనర్జీ అన్నట్టు.
Okay.
So high density lipoprotein దేనిలో ఉన్నది? మన పంచగవ్యలో ఉన్నది, నెయ్యిలో.
ఓ.
దీని లోపల ఇంకోటి ఏంటంటే స్వర్ణక్షారం ఉంటుంది. ఎట్లా స్వర్ణక్షారం ఉంటుంది అనేసి అంటే ఆవు యొక్క హంప్ ఉంటుంది కదా, ఆ హంప్ ద్వారా సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు దాంట్లో పడుతూ ఉంటాయి మనకు.
అవును. ఓకే.
ఆ పడ్డప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఆ పాలు అనేది ఎల్లో కలర్గా మారిపోతాయి.
ఓ.
ఆ పాల నుంచి ఎల్లో కలర్గా మారిపోయిన దాన్ని మనం మళ్ళీ ఏం చేస్తాం, పెరుగు చేస్తాము. పెరుగు చేసి మళ్ళీ దాన్ని వెన్న తీస్తాము. వెన్న తీసి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి దాన్ని వేడి చేస్తే మళ్ళీ మనకు నెయ్యి అవుతుంది. ఇది ప్రొసీజర్.
నెయ్యి అవుతుంది. అవును.
కానీ ఈరోజు మార్కెట్లో దొరికేది బటర్ ఆయిల్ మొత్తం. చల్లటి పాలని ఏం చేస్తారు అనేసి అంటే బాగా చిలుకుతారు. మీద నుంచి వచ్చే మీగడ ఏదైతే ఏదైతే వెన్నలాగా కనిపిస్తుందో ఆ బటర్ని తీసుకుపోయేసి వేడి చేసేసారు అనుకోండి, బటర్ ఆయిల్ తయారవుతుంది.
ఓ. అది మంచిది కాదా సార్?
మంచిది కాదు, అది ఎల్డిఎల్. అప్పుడు ఏమవుతుంది, గుండె నొప్పులు, గుండె ప్రాబ్లమ్స్ వస్తున్నాయి చూసిండ్రా, కారణాలకి ఇవే. ఒకప్పుడు గుండె నొప్పులు ఉండేనా అండి? ఇంకోటి, ఒకప్పుడు గుండె నొప్పులు లేవు, అధిక బరువు ఉండే ఇంతకుముందు, అది లేదు.
ఒకప్పుడు లేవు. ఎక్కువగా లేదు.
మధుమేహం బాధ ఉండేనా, అది లేదు.
లేదు.
ఇవన్నీ ఎవరి వ్యాధులు ఇవి? ఉన్నోళ్ళ వ్యాధులు అని అనేవారు.
అవును.
ఇప్పుడు అందరూ ఉన్నోళ్ళమా? కాదు, అన్నీ వ్యాధులు ఇట్లా అయిపోతుంది అన్నట్టు.
కాదు. కానీ వ్యాధులు ఉన్న వాళ్ళు అందరూ. అంటే ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా ఈ వ్యాధులు, మీరు చెప్పిన వ్యాధులు అన్నీ కూడా వస్తున్నాయి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు.
సో
అంటే ఈ ఏజ్లో ఏంటి వీనికి ఇలా వచ్చింది అనేసి అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
విషయం ఏంది అనేసి అంటే అధిక వేపుళ్ళు, జంక్ ఫుడ్కి బాగా అలవాటు అయిపోయారు మనుషులు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఇంట్లో తల్లి చేసే ఫుడ్ కన్నా బయట చేసే ఆ హోటల్ ఫుడ్లు బాగా ప్రీతి అయిపోయింది.
అవును.
ఎందుకు అంటే వాడు వేసే టేస్ట్ టేస్టెడ్ పౌడర్ అవి ఇవి వేయడం వల్ల రుచి బాగా టేస్ట్ అనిపించేసేసి వేరు మరిగిండ్రు అన్ని.
అదే డాల్డాని కూడా యూజ్ చేయడం.
యా యా డాల్డా వనస్పతి అనేసి అంటాం మనము డాల్డా.
ఓకే.
ఇదేం చేస్తారు అనేసి అంటే, వనస్పతి అంటే ఉదాహరణకు సన్ఫ్లవర్ ఉందనుకోండి ఆయిల్, దానిపైన ఒక వాయు యొక్క ప్రక్రియ ద్వారా ఆ నూనెని గడ్డపరిచేటట్టు చేస్తారు అన్నట్టు వీళ్ళు.
అవును. ఓకే.
ఒక వాయువుని వదిలేసేసి ఒక ప్రక్రియ ద్వారా ఆ నూనెని గడ్డపరిచేటట్టు చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, అది ఘన పదార్థాల్లో మారిపోతుంది. అదే మనకు డాల్డా. ఈరోజు బేకరీ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాల్డా ద్వారానే తయారవుతాయి.
మొత్తంగా దాంతోనే వస్తుంది ఫాస్ట్ ఫుడ్ అయినా.
ఇంతకుముందు మనకు పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పండుగలు పెట్టినారు. అది బేకరీ గురించి మీకు చెప్పాలంటే ఈ పండుగల గురించి మాట్లాడాల్సి వస్తుంది కొంచెం నేను.
ఓకే.
ఎందుకు అనేసి అంటే ముందు కాలం లోపల పండుగ వచ్చిందంటే అందరికి ఖుషి, చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకు ఖుషి, ఎందుకంటే స్నాక్స్ వస్తాయి అనేసి.
అవును. స్నాక్స్ వస్తాయి.
ఇప్పుడు ఎటుపైనా కానీ బేకరీలలో పోతున్నారు, తింటున్నారు, బేక్ చేసి తినేస్తున్నారు.
అవును.
ముందు కాలంలో అలా కాదు, మంచి గానుగ నూనె, నెయ్యి, దా పదార్థంలో నెయ్యి వేసి మళ్ళీ గానుగ నూనెలో దాన్ని మంచిగా గోలిచ్చిన తర్వాత సీసాల్లో మర్దమన్లలో పెట్టేవారు. ప్లాస్టిక్ డబ్బాలు లేకుండా అప్పుడు వీటిలో పెట్టిన పదార్థాలని కరెక్ట్ మూడు నెలలే ఉంచుతుండే, మూడు నెలల్లో ఖతం పట్టించేస్తుండే. ఇంకోటి పుష్కలంగా తినేటోళ్ళు.
అవును.
ఏ సీజన్లో ఏమొస్తున్నాయో మీరు నాకు చెప్తా ఉంటే నేను దాని గురించి చెప్తాను. ఇప్పుడు ఈ దసరా సీజన్లో ఏం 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 వండుతారు చెప్పండి మీ ఇంట్లో?
పులిహోర, స- సకినాలు సంక్రాంతి టైంలో చేస్తాం.
సకినాలు. సకినాలు చేస్తారు ఇక్కడ మన తెలంగాణ ప్రాంతాల్లో సకినాలు కూడా చేస్తారు తినడానికి టేస్ట్ కోసం అనేసి.
ఓకే.
అయితే విషయం ఏంది అనేసి అంటే, శరీరం లోపల ఏ పోషక పదార్థాలు అయితే మనకు తక్కువ పడతాయో ఆ ప్రకృతికి ఆ టైంలో వాటిని వీరు ఏం చేస్తారు అనేసి అంటే డైరెక్ట్గా వండేస్తారు.
ఓకే.
అయితే ఏం చేస్తుండే, నూనె తక్కువ పడిపోయింది అనుకోండి, నూనెకి సంబంధించిన పదార్థాలు స్నాక్స్ ఎక్కువ చేస్తారు.
ఓకే.
అర్థమవుతుందా అండి? ఇప్పుడు ప్రతి ఋతువు లోపల ఈ పదార్థం తినాలనేసి మీకు ఇక్కడ ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం మనం తినుకుంటా వెళ్తే శరీరానికి పోషకతత్వం వస్తుంది.
ఓకే.
అట్లా ఇప్పుడు ఉదాహరణకు వర్షాకాలం ఉంది. వర్షాకాలం లోపల అధికంగా నువ్వు నీళ్ళకి సంబంధించిన పదార్థాలు తీసుకున్నావు అంటే నీకు రోగాలు వస్తాయి.
ఓ
నీళ్ళకి సంబంధించిన పదార్థాలు ఏమున్నాయి? Water melon.
ఓ అది సమ్మర్లో తీసుకుంటాం.
మరి సమ్మర్లో పండే పంట నువ్వు ఇప్పుడు వర్షాకాలంలో తింటే ఎట్లా?
ఓకే.
అర్థమవుతుందండి? దాని తర్వాత ఈ చలికాలంలో ఇవి పండవు మనకు. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో సప్లై చేసేసుకొని పండించేసేసి ఇలా పదార్థాలు తీసుకున్నారు, అన్ సీజనల్ ఫ్రూట్స్ తిన్నారనుకోండి రోగాలు వస్తాయి.
ఓకే.
ఏ సీజన్లో అధికంగా తక్కువ ధర ఉంటుందో అదే సీజనల్ ఫ్రూట్స్, అవే తినాలి.
ఓకే. మీరు చెప్తుంటే ఎలా ఉందంటే ఒక్కసారిగా అసలు మన పాతకాలంలోకి వెళ్ళాలి. ఎందుకంటే అప్పుడు మనం తినేది ప్రతిదీ కూడా ఒక మనకి ఔషధం లాగా పనిచేసేది. ఇప్పుడు మనం తినేది ప్రతిదీ కూడా మనకి విషం లాగా పనిచేస్తుంది.
ఇప్పుడు చూడండి, మొన్నటిదాకా టమాటాల రేట్లు పెరిగిపోయినాయి.
అవును.
అంటే ఏంటిది అసలు టమాటాల రేట్ పెరిగిందంటే అది సీజన్ టైం కానే కాదు టమాటాలకు మనకు, అందుకోసం టమాటాలు దొరకలేవు.
అవును.
ముందు కాలంలో ఏం చేసేవాళ్ళు, టమాటాలు ఎక్కువ పండిన టైం ఏదైతే ఉంటుందో ఆ టైం లోపల అధికంగా అయితే కదా వాటిని కోసి కొంచెం ఉప్పు వేసేసి ఎండకు ఆరబెట్టేసేటోళ్ళు.
అవును.
ఆరబెట్టేసి సీసాల జాడీలలో వేసేసి పెట్టేవాళ్ళు. ఈ అన్సీజన్ టైం లోపల ఈ టమాటాలను వేసుకొని వండుకొని తినేవాళ్ళు టేస్ట్ కోసం.
ఓకే.
ఇప్పుడు ఏవైతే కూరగాయలు నీకు అతి కాస్ట్లీగా దొరుకుతున్నాయో ఇది సీజన్ కాదన్నట్టు.
ఓకే.
ఏ సీజన్లోనైతే నీకు అతి సస్తాగా దొరుకుతున్నాయో అది దాని సీజన్ అన్నట్టు.
ఓకే.
అయితే ఏ సీజన్లో అతి తక్కువ రేటుకి దొరుకుతుందో ఆ పదార్థాలే నువ్వు తినాలి. అధికంగా రేటుకు దొరికేసి నేను తినాలనేసి అనుకున్నావు అనుకో, ఇప్పుడు బీరకాయలు ఉన్నాయి, ఎనభై రూపాయల కిలోనో వంద రూపాయల కిలోనో ఎక్స్వైజెడ్ ఏదో ఉండొచ్చు. అయితే ఇది సీజన్ కాదు దాన్ని, ఇంకో నెల అయిపోతే దాని సీజన్. పుష్కలంగా దొరికితే నీకు పది రూపాయల కిలో ఐదు రూపాయల కిలో అమ్ముతాడు వాడు,
ఓకే.
అది నీకు మంచిది, అప్పుడు తిను. సీజన్ టైంలో ఏదైతే సస్తా ఉంటుందో అది తిన్నావంటే నీ ఆరోగ్యానికి మంచిది. ఎందుకు అంటే ప్రకృతి ఆ టైంలో నీకు ఇస్తున్నది తిను, ఇది నీకు మంచిదని. నువ్వేం చేస్తున్నావు, ప్రకృతికి విరుద్ధంగా నువ్వు ఏ పదార్థం తీసుకున్నా ఇబ్బంది.
అంటే మనకి ఇప్పుడు వచ్చే వ్యాధులన్నీ కూడా ఇలాంటి వాటి మీద కూడా ఆధారపడి ఉంటాయి.
ఇలానే చేస్తున్నారు, ఇలానే చేస్తున్నారు చూడండి మీరు.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.